ఇప్పుడు పెళ్ళైన మహిళలు ఎవరు, పెళ్లి కాని మహిళలు ఎవరు, అసలు ఏం అర్థం కావట్లేదు.
అవును.
ఇప్పటికి కూడా మంగళసూత్రాలతోని చాలామంది ఉంటున్నారు. బట్ దొంగల భయమో లేకపోతే ఈ చైన్ స్నాచర్స్ వల్లనో ఏమో తెలీదు, ఎవరి మెడలో మంగళసూత్రం కనిపించట్లేదు. ఓకే, దాన్ని కొంతవరకు మనం పక్కన పెడితే కాళ్ళకి మెట్టలు కూడా పెట్టుకుంటలేరు. ఒకవేళ ఇన్ కేస్ మెట్టలు పెట్టుకున్నా ఏదో సన్నటి దారంలాగా సన్నగా ఏర్పడి ఏర్పడినట్టు మెట్టలు పెట్టుకుంటున్నారు. ఎందుకు అట్లా అంత పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? అంటే ఆ విధంగా మరీ దారుణంగా తయారైపోయారమ్మా. అసలు ఒక బొట్టు లేదు, అసలు ఏ రకంగా వాళ్ళు కనిపించట్లేదు. ఏం చెప్తారమ్మా వీళ్ళందరి గురించి? అసలు ఈ విధంగా ఉండడం కరెక్ట్ అంటారా అసలు పెళ్ళైన స్త్రీలు?
అంటే ఇంట్లో పెళ్ళి కాకముందు పుట్టింట్లో వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయి. చిన్నప్పటి నుంచి పిల్లలు ఎవరైనా మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ మన ఇంట్లో సంస్కృతి సాంప్రదాయాల్ని దాని యొక్క అనుగడలో దాన్ని ఆధారం చేసుకుని మనం పెరుగుతూ ఉంటాం. పెద్దల నుంచి నేర్చుకునేది మనం. కాబట్టి నేను అనుకుంటాను, ఇప్పుడు ఈ జనరేషను వాళ్ళందరూ కూడా ఇలా తయారవటానికి కారణం ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా సరిగ్గా చెప్పకపోవటం కూడా అనేమో అని అనుకుంటాను. ఒకవేళ పెద్దవాళ్ళుండి మంచి చెప్పినా కూడా వినని యొక్క పట్టుదల వీళ్ళల్లో ఉందేమో, వినకపోవటం అనేది. సరే, ఏదో కోర్సులు, ఇంజనీరింగ్ కోర్సులు, డాక్టర్ కోర్సులు ఏవో చదువుతున్నారు.
అవును.
అక్కడ కొన్ని మనం నేర్చుకునే కోర్సులకి చేతి నిండా గాజులు వేసుకుంటే ఇబ్బంది ఏమో, మెడలో చైన్స్ ఉంటే ఇబ్బంది ఏమో, డ్రెస్సు కూడా ఇట్లా చీరలు కట్టుకుంటే వాళ్ళకి ఇబ్బంది ఏమో.
అవును.
సరే, కాదని నేను అన్ను. అక్కడ వృత్తిపరంగా అలా ఉండండి, చదువుకునే చోట చదువుకునే పద్ధతిగా ఉండండి. కనీసం పూజలు పునస్కారాలకు వచ్చేటప్పుడైనా అలా ఉండాలి కదమ్మా.
అవును.
మాకు నాగప్రతిష్ఠ కార్యక్రమానికి వచ్చినప్పుడు ఒక్కొక్క ఆడపిల్లలు మేము తప్పకుండా చిన్నపిల్లలైతే లంగా ఓణి లేకపోతే ఒక చూడీదారు కానీ మంచిగా వేసుకొని రమ్మని అంటాము. ఎవరిని మరీ అంత బలవంతం ఇబ్బంది పెట్టడం కాదు. మరి జీన్స్ ప్యాంట్ అవి వేసుకుని రావటం ఇవన్నీ ఇబ్బందికరం, వద్దని చెప్తాము.
అవును.
ఆ చూడీదారు డ్రెస్సు కూడా చాలా పెద్ద మెడ ఆ డ్రెస్సుకి, దానికి మళ్ళీ చున్నీ కూడా ఉండదు. ఒక అయ్యగారు ఎదురుగుండా కూర్చుని మంత్రం చెప్పి కార్యక్రమం అంతా చేయిస్తూ ఉంటారు.
అవునవును.
ఆ కార్యక్రమానికి ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉంటారు, గుడికి వచ్చేవాళ్ళు ఉంటారు.
అవును.
తర్వాత ఈ పూజాది కార్యక్రమాలప్పుడు మనం నమస్కారాలు చేయాల్సి వస్తుంది, సూర్య నమస్కారాలు చేయాల్సి వస్తుంది, ప్రదక్షిణాలు చేయాల్సి వస్తుంది, రకరకాల కోణాల్లో మనం అభిషేక కార్యక్రమాల్లో పాల్గొనాల్సి వస్తుంది.
అవును.
అప్పుడు ఇంత పెద్ద మెడలు పెట్టుకుని మీరు వంగినప్పుడు పరిస్థితి ఏమిటి?
అవును.
కనీసం చున్నీ వేసుకుని సభ్యతగా కప్పుకోవటం. ఆడవాళ్ళ గురించే కాదండి, మగవాళ్ళకు కూడా నేను చెప్తాను. చక్కగా మీరు పంచా కండువ కట్టుకుని రావాలి. పంచ ఏ రంగు అయినా పర్వాలేదు.
కప్పు పైన మీరు బనీన్ ఉండకూడదు, మళ్ళీ షర్టు పనికిరాదు పూజకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైన మీరు మళ్ళీ వస్త్రాన్ని కప్పుకోవాలి, భుజాల చుట్టూతో తీసుకుని వస్త్రాన్ని కప్పుకోవాలి. ఆ కప్పుకునే వస్త్రము చిన్న కర్చీఫ్ లాగా, చిన్న జేవురుమాలాగా, చిన్న టవల్ పనికిరాదు, పెద్దదిగా తెచ్చుకోవాలి. అందుకే పంచ కండువా అంటారు.
హ్మ్.
కండువా అంటే పెద్దది, అంటే మన ఓణీ టైప్లో ఉంటుంది.
హ్మ్.
అది మీరు ఒంటి నిండా కప్పుకుంటే ఎప్పుడు బయట షర్టు బనీన్ ఇప్పదీని మగపిల్లలకు కూడా వాళ్ళకు కూడా అది అసభ్యంగా ఉండకుండా సభ్యతగా ఉంటుంది, వాళ్ళు సిగ్గుపడరు.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ మనం తెలుసుకోవాలి, తెలుసుకుని నడుచుకోవాలి.
హ్మ్.
అలా వస్తారు. తర్వాత అసలు ఆడపిల్లకి పూజా విధానం చేసేటప్పుడు మనం చేతికి గాజులు లేకుండా, నుదుట బొట్టు లేకుండా అసలు చేయటం అనేది అమంగళం, చేయరాదు.
ఓకే. హ్మ్.
చాలామంది ఆడపిల్లలు మా దగ్గర నాకు ప్రశ్నకు వచ్చినప్పుడు ఉట్టి చేతులతో గాజులు లేకుండా కూర్చున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను గబాల అమ్మవారి దగ్గర పెట్టుంటాయి కదా, మా లక్ష్మీదేవి దగ్గర పెట్టుంటాయి గాజులు.
అవునవును.
ఆ గాజులు తీసి వాళ్ళకి ఇచ్చి, అమ్మ వేసుకోండి, చేతికి గాజులు లేకుండా మనం సాంప్రదాయం కాదు చేయకూడదని.
అవును.
కాళ్ళకి పసుపు రాసుకోకుండా, చేతికి గాజులు లేకుండా, ఒకవేళ పెళ్ళైన ఆడవాళ్ళైతే పుస్తెలకి కూడా మన పసుపు పెట్టుకుని, తల్లో పువ్వు పెట్టుకుని, జుట్టు విడబోసుకోకూడదు.
ఆ! పసుపు బొట్టు. అవును. ఆ! ఆ!
జుట్టు తప్పకుండా కూడా జడ అల్లుకోవాలి, అల్లుకుని దాంట్లో పువ్వు పెట్టుకోవాలి.
ఓకే. హ్మ్.
జుట్టు విరబోసుకుని అసలు దైవ కార్యక్రమాలు ఏవి చేయకూడదు.
ఓకే.
జుట్టు విరబోసుకుని అంటే ఇంట్లో ఆడకూతురు తిరగకూడదు, నిండి ఇంట్లో జుట్టు విరబోసుకుని ఆడకూతురు తిరగకూడదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. ఒకవేళ నేను నిదానంగా చెప్తాను, పిల్లలు ఏమన్నా హర్ట్ అవుతారేమో, ఈ చిన్న పిల్లలు కదమ్మా, ఏమేమిటి ఇట్లా చెప్తోంది అని అనుకుంటారేమోనని నిదానంగా, అమ్మ నాన్న గాజులు వేసుకోవా, చేతులు బాగుంటాయి, బాగున్నాయి నీ చేతులు అలా చెప్పి నేను ఇవ్వటం అనేది జరుగుతుంది.
హ్మ్. సో, పూజా కార్యక్రమాలు ఏవైనా సరే మహిళలు జుట్టు అల్లుకొని, ఒక పువ్వు పెట్టుకొని, నిండు గాజులు, కాళ్ళకి పసుపు.
అవును, అవునండి.
ఓకే.
తర్వాత ఏంటంటే ఇప్పుడు మనకి నోములు వ్రతాలు చేయించేటప్పుడు కానీ, ఇప్పుడు నాగప్రతిష్ఠా కార్యక్రమాలు చేయించేటప్పుడు కానీ మనకి గణపతి పూజ అనేది జరుగుతుంది.
అవును.
గణపతి పూజ.
హ్మ్.
అప్పుడు గణపతికి పూజ అయిన తర్వాత నైవేద్యం పొందుపు అన్నీ అయిన తర్వాత ఆయన దగ్గరున్న అక్షింతలు కానీ నెత్తిన వేసుకుని ఆయన దగ్గర మనం పూజ చేసిన ఒక పువ్వుని శిరస అని తల్లో పెట్టుకోవాలని ఒక మంత్రం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా మగవాళ్ళు అయితే చెవులు అయినా పెట్టుకోవచ్చు. ఇదివరకు సికలు ఉండేవి కూడా వాళ్ళు కూడా పెట్టుకునేవాళ్ళు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆడకూతురు మరి జడ అల్లుకుంది, ఆ విఘ్నేశ్వరుడి దగ్గర పువ్వు ఎట్లా పెట్టుకోగలదమ్మా?
అవును.
పువ్వు నిలవదు కదా జడాలు.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ కొన్ని సాంప్రదాయం కాదు, పద్ధతి కాదు, చూడటానికి కూడా బాగోవు, ముచ్చటగా ఉండదు.
హ్మ్. ఓకే.
ఏదేదైనా ఆడపిల్ల అందం చూడాలి అంటే చక్కగా లంగా ఓణీలో చూడాలి, చీరలో చూడాలి కదా.
దాంట్లో సభ్యతా సంస్కారం కనపడుతుంది, అందం అనేది దాంట్లోనే చూడగలుగుతాం. మిగతా ఏ డ్రెస్సుల్లోనూ అంతగా మనం చూడలేము. ఒకవేళ కొన్ని మరీ జీన్స్ ప్యాంటు షర్టులు అయితే కొద్దిగా వికారంగా కూడా ఉంటుందండి. మన ఒంటిని బట్టి మనం కొద్దిగా లావుగా ఉన్నామా, సన్నగా ఉన్నామా, ఎలా ఉన్నామన్న దాన్ని బట్టి కూడా మనం డ్రెస్ అనేది మనం ఎంచుకోవాలి. డ్రెస్ అనేది మనకి కాదు, ఎదుటి వాళ్ళు చూడటానికి సభ్యతగా ఉండాలి.